ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్నవెంకన్న ఆలయంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఉగాది సందర్భంగా స్వామివారి ఉగాది మండపంలో పంచాంగ శ్రవణం అనంతరం పండితులకు సత్కార కార్యక్రమాలు వేడుకగా జరిగాయి. ముందుగా స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను వెండి శేష వాహనంపై ఉంచి ప్రత్యేక పుష్పాలంకరణ చేసి ఊరేగింపుగా ఉగాది మండపానికి తీసుకువచ్చారు. ఉగాది మండపంలో స్వామివారి ఉత్సవమూర్తులకు పూజాధికారులు నిర్వహించి అర్చకులు పంచాంగ శ్రవణం ద్వారా ఈ సంవత్సరంలో ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధంగా ఉంటుందో అనే విషయాలను తెలియజేశారు. ఆ తర్వాత పండితులకు దాతలు ఆలయ అధికారులు సత్కరించారు. తిరిగి వెండి శేషవాహనంపై స్వామివారి ఉత్సవమూర్తులను ఉంచి ఊరేగింపుగా ఆలయానికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
స్నాన విశేష పుణ్యఫలం.
సరస్వతి పూజాం తదాదౌ దుత్యర్థం ముఖ్యర్థం ధ్యాన్యర్థం
ఓం నమో వెంకటేశాయ. అంటే నిత్యకృత్యంలో మనం సర్వసాధారణంగా ఉగాది రోజు ఏదైతే చేస్తామో ఆ ముందుకు నడుస్తాయనే ఒక నా నాంది ఉందో ఆ నామం గజం శుభశిక్ష. అంటే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా భువనం ఒక ఆదిశేషుడు మోస్తూ ఉంటారు. ఆ వహించే ఆదిశేషుడు పేరు శంకుడు అనే నామక ఆదిశేషునితో.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.